నమస్తే. ఉదయ్ భాస్కర్ గారితో మనం ఎన్నో వీడియోస్ ఆల్రెడీ తన మంత్రదండం ద్వారా తెలుసుకుంటూనే ఉన్నాం. చాలా వరకు మ్యాక్సిమం ఆయన చెప్పినవి రుజువు అవుతూ ఉన్నాయి. సో ఈ రోజు చేసే వీడియో కాస్త వినోదాత్మకంగా చేయాలి అన్న ఉద్దేశంతో మనకి సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయిపోయింది. సంక్రాంతి అనగానే పండగతో పాటుగా ఉత్సాహంగా పండుగ జరుపుకుంటారు. పెద్ద పండుగ, అతిపెద్ద పండుగ. ఈ పండుగతో పాటుగా సినిమాలు కూడా పెద్ద చిన్న అన్న తేడా లేకుండా పెద్ద సినిమాలు, చిన్న సినిమాలు అన్నీ రిలీజ్ అవుతున్నాయి ఈ సంక్రాంతికి. సో ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యే సినిమాలు ఏ సినిమా ఏ స్థాయిలో హిట్ కొట్టబోతోంది, ఈ విషయాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈ సినిమాల్లో భాగంగా ముందుగా మహేష్ బాబు గారి ఫ్యాన్స్కి సంబంధించి మనందరం వెయిట్ చేస్తున్న సినిమా గుంటూరు కారం. మరి గుంటూరు కారం సినిమా ఏ విధంగా ఉంటుంది, గుంటూరు కారం రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో ఉదయ భాస్కర్ గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
మహేష్ బాబు గారు ఫ్యాన్స్కి మీరు చెప్పబోయే ఇప్పుడు ఏదైతే ఉందో అది చాలా వరకు ప్లస్ అవుతుందో మైనస్ అవుతుందో మీ మాటల్లోనే తెలుసుకోవాలి. గుంటూరు కారం సినిమా రిలీజ్ అవుతోంది 12వ తారీఖు. అది ఏ విధంగా ఉండబోతుంది రిజల్ట్?
మన జ్యోతి మేడం అడుగుతున్నారు, గుంటూరు కారం రిజల్ట్ ఎలా ఉంటుంది, హిట్ అవుద్దా, యావరేజ్ ఆడుద్దా, ఫ్లాప్ అవుద్దా, ఎలా జరుగుద్ది, ఎంతమందికి నచ్చిద్ది, ఎంతమందికి సినిమా నచ్చదు, అలాగే అభిమానుల యొక్క కోరిక మహేష్ బాబు తీరుస్తాడా, లేకపోతే అభిమానుల్ని నిరాశపరుస్తాడా? అభిమానులు చాలా కాలంగా వేచి ఉన్నారు ఏది మహేష్ బాబు గారి సినిమా కోసం. సో ఆ విషయాలు ఇప్పుడు మనం దీంట్లో తెలుసుకుందాం. రేపు పండగ ముందు రిలీజ్ అయ్యే గుంటూరు కారం మహేష్ బాబుకి మంచి సుఫలితాలు ఇస్తుంది. ఒక 100 మంది సినిమా చూస్తే మ్యాక్సిమం ఒక 90 మంది బాగుంది అని బయటకు వచ్చి చెప్తారు.
చెప్పడం. ఓకే.
ఒక 10 మంది నచ్చలేదని చెప్పొచ్చు. 100లో ఒక 20-30 మంది యావరేజ్ అని చెప్పొచ్చు.
మొత్తానికి
ఏదైనా మహేష్ బాబు గారి సినిమా
హిట్ ఓకే.
హిట్ అవుద్ది, హిట్ అవుద్ది.
ఓకే.
ప్రజల్లోకి బాగానే చేరుకునే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయమ్మా.
వెళ్తుందా? ఓకే.
ఇది వరకు బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టారు మహేష్ బాబు గారు. అట్లంత కాకపోయినా అట్ల సరసన మాత్రం తప్పకుండా చేరుకుంటుంది.
ఖచ్చితంగా చేరుతుంది. రైట్.
ఈ సినిమా అయితే కనపడుతుంది మనకి. ఇక మహేష్ బాబు గారు ఫ్యాన్స్ అభిమానులందరూ కూడా నిరుత్సాహపడద్దు.
పండగ చేసుకోవచ్చు.
కారం మిర్చి గట్టిగా ఉంటుంది, గుంటూరు కారం మిర్చి ఘాటు.
ఓకే.
సో మీ అందరూ కూడా మంచి ఆనందపడతారు ఈ సినిమాతో. మహేష్ బాబు ఫ్యాన్స్కి పూనకాలే తెప్పిస్తాడు ఆయన నటనా కౌశల్యంతో అని.
ఓకే.
యంగ్ డైనమిక్ హీరో, మంచి రిధమున్న హీరో, నాకన్నా 2 నెలల చిన్న.
ఓకే.
నేను జూన్ 9, ఆయన ఆగస్టు 9 పుట్టాడు, 1975.
ఎస్.
సో సేమ్ లగ్నం. మంచి భవిష్యత్తుగా సినిమా రంగంలో రాణిస్తాడు ఈయన, అందుట్లో సందేహమే లేదు.
ఓకే. డౌట్ లేదు.
ఈ కారం మాత్రం జనాలకి బాగా ఎక్కుద్ది, అందుట్లో సందేహం లేదు.
నషానానికి ఎక్కుతుంది. <laughs> ఓకే. చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మీరు అన్నట్టుగా మహేష్ బాబు గారి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పండగ చేసుకోవచ్చు.
పండగ చేసుకోవచ్చు, సంక్రాంతి పండగ.
సంక్రాంతి పండగకి నిజంగా ధూమ్ ధామ్ అన్నట్టుగా చెప్తూ ఉన్నారు. సో ఈ సంక్రాంతి పండుగ మహేష్ బాబు ఫ్యాన్స్ కి 100% సంతోషాన్ని ఇస్తుంది.